ఎవరు దేవునికి ఇష్టలు, ఎవరు ఈ లోకంలో దేవునికి ఇష్టలు అనేటువంటిది మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనకి ఇష్టడుగా నువ్వు బ్రతుకుతున్నావా? దేవుడిచ్చినటువంటి జీవితంలో, దేవుడిచ్చినటువంటి ఈ జీవితంలో దేవునికి ఇష్టడుగా బ్రతుకుతున్నావా, లోకానికి ఇష్టడుగా బ్రతుకుతున్నావా అనేటువంటిది నీ మదిలో చిన్న ఆలోచన ఏర్పడాలి. బైబిల్ గ్రంథము చెప్పగా చెబుతుంది, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 6వ వచనంలో ఒక మంచి మాటను మీకు చూపిస్తాను. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. ఏంటంట? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. ముందు నీ యొక్క జీవితంలో విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టలముగా మనము అనబడము. ముందు నీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో దేవునికి ఇష్టడుగా నువ్వు బ్రతకాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఆయనకి ఇష్టలుగా చాలామంది భక్తులు జీవించారు. ఉదాహరణకు దావీదు ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని దేవుడిస్తాడు దావీదును బట్టి, నా హృదయానుసారుడు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే దేవునికి ఇష్టడుగా బ్రతికాడు కనుకనే. నిన్ను బట్టి దేవుడు ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యం ఇవ్వాలి. నా హృదయానుసారుడు అనేటువంటి సాక్ష్యము మనమందరము కూడా ప్రభు దగ్గర పొందుకోవాలి. ప్రియదేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట ఉంటుంది, భయభక్తులు గలవారి దేవునికి ఇష్టలంట. భయభక్తులు గలవారు ఆయనకు ఇష్టలు, భక్తులైన వారు ఆయనకు ఇష్టలంట. ప్రియదేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందయ్యా అంటే, ఆయన యందు భయభక్తులు కలిగిన వారంటేనే ఆయనకు ఇష్టము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నావు కనుకనే, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నావు కనుకనే. అలాగనే విడిపించబడిన వారు ఇష్టలంట. లోకాన్ని విడిచిపెట్టాలి. దేవునికి ఇష్టడిగా నువ్వు బ్రతకాలి అని అనుకుంటే లోకాన్ని విడిచిపెట్టాలి, లోక సంబంధమైనవి విడిచిపెట్టాలి. దేవునికి ఆయాస్కరమైన ప్రతిదీ కూడా మనము విడిచిపెట్టి దేవునికి ఇష్టమైనటువంటి పాత్రగా నువ్వు మలచబడితే ఖచ్చితంగా దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అంత మాత్రమే కాదు కానీ సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, యథార్థవంతులు దేవునికి ఇష్టలు. యథార్థవంతులంట యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకు ఇష్టలు. యథార్థమా నీ కుటుంబంలో లేకపోతే సంఘంలో నువ్వు యథార్థంగా ఉంటున్నావా? నా ప్రభు యథార్థంగా ఉన్నాడు బిడ్డ, నీవు కూడా యథార్థంగా ఉండాలి. ఆయనకు యథార్థత అంటేనే ఇష్టము, యథార్థంగా ఉండేవారంటేనే ఆయనకు ఇష్టము.